గత YCP హయాంలో తమ కుటుంబ సభ్యుల భూమిని ఓ అధికారి ఆక్రమించారని ఆరోపిస్తూ సత్యసాయి జిల్లాకు చెందిన జవాన్ సెల్ఫీ వీడియో విడుదల చేశారు. అమరాపురం మండలం ఊదుగూరుకు చెందిన నరసింహమూర్తి దేశ సరిహద్దుల్లో జవాన్గా విధులు నిర్వహిస్తున్నారు. మూడేళ్ల కిందట కె శివవరంలో తన భార్య తల్లిదండ్రులకు చెందిన రెండెకరాలను అప్పటి ఫీల్డ్ అసిస్టెంట్ కబ్జా చేశారని జవాన్ ఆరోపించారు. ఆ భూమిలో అడుగు పెడితే రాళ్లతో కొట్టి చంపుతామని తన తల్లిదండ్రులు అత్తమామలను బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నేను బీఎస్ఎఫ్ సోల్జర్గా జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్నాను. నా భార్య వాళ్ళ నాన్నది K Sivaram Nagaraj field assistant అనే అతను మా భూమిని కబ్జా చేసినారు. ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగినా ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. పొలంలో పోతే మా మామని, మా అత్తని రాయితో కొట్టడానికి, గొడ్డలతో నరకడానికి వస్తాడు. బార్డర్లో దేశం కోసం కాపలా కాస్తా ఉంటే మా ఫ్యామిలీని మనం రక్షించుకోలేకపోతున్నాము. మంత్రి లోకేష్ సార్ సార్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ దయచేసి ఈ వీడియోకి స్పందించి న్యాయం చేకూరుస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.